Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి ఒంటరిగా కూర్చొని ఇక ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఈ నగలు నేను అమ్మ వాళ్ళింట్లో పెట్టొద్దామని అనుకుంటే అప్పుడే టైంకు ఆ నగల గురించి గుర్తు చేసి మళ్ళీ ఇక్కడికి తెచ్చేలా చేసింది ఆ ప్రేమ. ఎలాగైనా ఈ నగలని అమ్మ దగ్గరికి పంపించాలి, లేకపోతే ఇవి రోల్డ్ గోల్డ్ నగలని అత్తయ్యకి మామయ్యకి తెలిసిపోతే ఇక మా నిజ స్వరూపం బయటపడిపోతుంది, నన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు. ఎలాగైనా ఈ నగలని అక్కడికి పంపించేయాలి. అసలు ఇదంతా కావడానికి కారణం ఆ ప్రేమనే. ముందు ఆ ప్రేమని ఇంట్లో నుంచి పంపించేస్తే ఇక నాకు ఎలాంటి గొడవ ఉండదు అని చెప్పి ఇక శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే భాగ్యం శ్రీవల్లికి ఫోన్ చేస్తుంది. భాగ్యం నుండి ఫోన్ రావడంతో శ్రీవల్లి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు భాగ్యం, చూడమ్మి, ఆ ప్రేమ వల్ల ఆ నగలు మళ్ళీ నువ్వు అక్కడికి తీసుకువెళ్ళావు. అవి ఒకలా గిల్టీ నగలని తెలిసిపోతే నీ జీవితమే నాశనం అయిపోతుంది. ఎలాగైనా ఆ నగలని ఎవరికంటా పడకుండా ఇక్కడికి పంపించేయాలి అని భాగ్యం చెప్పగానే అప్పుడు శ్రీవల్లి, అవునమ్మా, ఈ నగలు ఇక్కడ ఉన్నంతసేపు నేను ప్రశాంతంగా ఉండలేను. ఇవి నగలు రోల్డ్ గోల్డ్ అని తెలిసిపోతే బావ నన్ను జీవితంలో కూడా క్షమించడు, నా మొహం కూడా చూడడు. ఎలా అమ్మా అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, చూడమ్మి, ఎవరికీ తెలియకుండా నేను బయటికి వెళ్తున్నానని చెప్పి ఆ నగలు ఇక్కడ ఇచ్చేసిపో అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి సరే అమ్మా అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తుంది. ఇంతలోనే చందు శ్రీవల్లి దగ్గరికి వస్తాడు. ఎవరు శ్రీవల్లి ఫోన్లో అనగానే అప్పుడు శ్రీవల్లి ఒక్కసారే షాక్ అవుతుంది. ఏంటి బావా, నేను మా అమ్మ మాట్లాడుకునే మాటలు విన్నాడా లేక కావాలనే అడుగుతున్నాడా అని చెప్పి ఇక వెంటనే శ్రీవల్లి, బావా అమ్మ ఫోన్ చేసింది, నేను ఇక్కడికి వచ్చాను కదా, తను ఉండలేకపోయి నాకు ఫోన్ చేసింది బావా అని శ్రీవల్లి అనగానే అప్పుడు చందు సరేలే శ్రీవల్లి అని అంటాడు. ఇక శ్రీవల్లి మాత్రం ఎలా ఈ నగలు ఎలా తీసుకువెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే చందు, చూడు శ్రీవల్లి, నేను ఆ వడ్డీ వ్యాపారి దగ్గర 10 లక్షల రూపాయలు తెచ్చి మీకు ఇచ్చాను కదా, అవి తొందరగా తీసుకురమ్మని అత్తయ్య వాళ్ళకి చెప్పు. లేకపోతే ఆ వడ్డీ వ్యాపారి ఇంటికి వచ్చి నాన్న ముందు ఆ డబ్బు అడిగితే నిజం బయటపడుతుంది. ఇక నాన్న నన్ను ఎప్పటికీ క్షమించడు. అతని దగ్గర ఎందుకు ఆ డబ్బు తెచ్చావని నిలదీస్తే మాత్రం నేను మాత్రం మీకే ఇచ్చానని చెప్పవలసి వస్తుంది అని చందు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అవుతుంది. ఇదేంటి, ఇప్పుడు ఈ నగలు ఎలా బయట పెట్టాలా అని నేను ఆలోచిస్తుంటే ఇంతలోనే బావ ఆ డబ్బు గురించి అడుగుతున్నాడు. అసలు ఏం చెయ్యాలి, ఆ డబ్బు ఎక్కడి నుంచి తీసుకురావాలి? అమ్మని అడిగితే కొన్ని రోజుల గడువు పెంచమని చెప్పింది. దాంతో నేను బావకి చెప్పి కొన్ని రోజుల దాకా ఆ డబ్బు గురించి మాట దాటేశాను. ఇప్పుడు ఆ డబ్బు ఎలా తెచ్చివ్వాలి అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. అందరూ కూడా టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇక రామరాజు మాత్రం రామరాజు, సాగర్, చందు ముగ్గురు కూడా రైస్ మిల్లుకు వెళ్ళిపోతారు. నర్మద ఆఫీస్కు వెళ్తుంది. ఇక అమూల్య, ధీరజ్, ప్రేమ ముగ్గురు కూడా కాలేజీకి వెళ్ళిపోతారు. ఇంతలోనే వేదవతి శ్రీవల్లి దగ్గరికి వచ్చి, అమ్మ నేను కామాక్షి ఇద్దరము మా ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాము, తొందరలోనే తిరిగి వస్తాను. నువ్వు ఇంట్లో ఒంటరిగా ఉంటున్నావు, అందుకే చందుకి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్తాను అని వేదవతి అనగానే అప్పుడు శ్రీవల్లి, వద్దత్తయ్య, ఇన్ని రోజులు పెళ్లి పనుల్లో అందరూ రైస్ మిల్లుకి వెళ్ళడమే మానేశారు, ఈరోజే వెళ్ళారు, వద్దత్తయ్య నేను ఒక్కదాన్ని ఉంటానులే, మీరు వెళ్ళిరండి అని శ్రీవల్లి చెప్పగానే ఇక వేదవతి సరేనమ్మా అని చెప్పి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక అందరూ వెళ్ళిపోగానే శ్రీవల్లి మాత్రం చాలా సంతోషపడుతూ వెంటనే తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ ఇంట్లో ఇప్పుడు ఎవరూ లేరే, వెంటనే నేను ఈ డబ్బు తీసుకొని నీకు ఇచ్చేస్తాను, నువ్వు వెంటనే ఆ డబ్బు బావకిచ్చేస్తే ఇక ఆ వడ్డీ వ్యాపారి దగ్గర బావ మాట పోదమ్మి అని శ్రీవల్లి చెప్పగానే అప్పుడు భాగ్యం, సరేనమ్మి, మీ డబ్బుతోనే మళ్ళీ చందుకి మీ డబ్బే తిరిగిచ్చేసి మీ బాకీ తీరుచేస్తాను అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి సరేనమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఇంతలోనే శ్రీవల్లి రామరాజు గదిలోకి వెళ్ళి ఇక బీరువా తాళాలు దోలాడుతూ ఉంటుంది. ఇంతలోనే ఆ బీరువా తాళం చేతులు దొరికేసరికి ఇక శ్రీవల్లి ఆ బీరువా తాళం తీసి ఆ డబ్బు తీసుకొని బ్యాగ్లో పెడుతూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు, చందు ఇంటికి వెళ్ళి ఒక బుక్ మర్చిపోయాను, వెళ్ళి తీసుకురా అని రామరాజు అనగానే అప్పుడు చందు సరే నానా అని చెప్పి ఇక చందు సాగర్ ఇద్దరూ కూడా ఇంటికి వస్తారు. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో చందు, ఒరే సాగర్ ఇంట్లో ఎవరూ లేరు, ఎక్కడికి వెళ్ళి ఉంటారా అని చందు అంటూ ఉంటే ఇక సాగర్ ఏమో అన్నయ్య నాకు కూడా తెలియదు అని సాగర్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే శ్రీవల్లి ఆ డబ్బు తీసుకొని రామరాజు గదిలో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. ఇక అది చూసిన చందు సాగర్ ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే చందు శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి, ఏంటి శ్రీవల్లి నువ్వు నాన్న గదిలో నుంచి వస్తున్నావు, అందులోటి ఈ డబ్బు బ్యాగు తీసుకొని బయటికి వస్తున్నావు, ఏం చేస్తున్నావు అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇంతలో సాగర్ అక్కడికి వచ్చి, ఏంటొదినా నువ్వు నాన్న గదిలో నుంచి ఆ డబ్బు తీసుకొస్తున్నావు, ఎక్కడికి తీసుకువెళ్తున్నావు, నానేమైనా తీసుకురమ్మని చెప్పాడా? అయినా ఇప్పుడే మేము రైస్ మిల్లు నుంచి ఇంటికి వస్తున్నాం కదా, అదేమీ చెప్పలేదేంటి అని సాగర్ అనగానే అప్పుడు శ్రీవల్లి కంగారు పడుతూ అది అది అని అంటూ ఉంటుంది. ఇంతలోనే చందు, చెప్పు శ్రీవల్లి, నాన్నగదిలో నుంచి ఆ డబ్బు ఎందుకు తెస్తున్నావో చెప్పు, ఎవరికీ తెలియకుండా ఆ డబ్బు తీయవలసిన అవసరం నీకేముంది అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి అది కాదండి అని అంటూ ఉంటే ఇక చందు, చెప్పు నిజం చెప్తావా లేక నాన్నకి అమ్మకి ఫోన్ చేయమంటావా అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడండి మీరు పెళ్లి కోసం నాకు 10 లక్షల రూపాయలు ఇచ్చారు కదా, ఆ డబ్బు ఇంకా సర్దుబాటు కాలేదు, అందుకే ఈ డబ్బు తీసి మీకిద్దామని ఆ బీరువాలో నుంచి తీసుకొస్తున్నానండి అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న చందు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే చాలా కోపంగా శ్రీవల్లి చెంప పగలగొడతాడు. ఛీ, నువ్వు మన బీరువాలో డబ్బు దొంగతనం చేసి నాకివ్వాలని ప్రయత్నించావా? అంటే ఇన్ని రోజులు మీరు చెప్పింది అబద్ధం, మమ్మల్ని మోసం చేశారు. అయినా మీకు ఫైనాన్స్ బిజినెస్ ఉందని చెప్పావు కదా, అందులో లాస్ వచ్చిందని చెప్పావు, మరి ఆ డబ్బు ఏం చేశారు అని చందు అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, లేదు బావా, మాకు ఎటువంటి ఫైనాన్స్ బిజినెస్ లేదు, అయినా మేము డబ్బున్న వాళ్ళమి కాదు, మాకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, మేము అద్దె ఇంట్లోనే ఉంటున్నాము. కానీ ఈ నిజం దాచిపెట్టి మా అమ్మ నన్ను నీకిచ్చి పెళ్లి చేసింది. కానీ ఆ రోజే ఈ నిజం నీతో చెప్పాలని ఎంతో ప్రయత్నించాను, కానీ మా అమ్మ మాత్రం ఆ నిజం చెప్పనివ్వలేదు, నన్ను క్షమించు బావా అని శ్రీవల్లి చందు కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక అది విన్న సాగర్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. అన్నయ్య, నిజంగానే నిన్న మేము ఆఫీస్కు వెళ్తూ ఉంటే వీళ్ళ నాన్న రోడ్డు మీద ఇడ్లీ దోశ అమ్ముతున్నాడని నర్మద తన కల్లారా చూసిందని నాకు చెప్పింది. కానీ మేము అక్కడికి వెళ్ళి చూసేసరికి అతను మమ్మల్ని చూసి అక్కడి నుంచి పారిపోయాడు. అందుకే నర్మద ప్రతి క్షణం వీళ్ళ గురించి చెప్తూనే ఉంది, వాళ్ళు మన దగ్గర ఏదో దాస్తున్నారండి, మనల్ని మోసం చేస్తున్నారండి అని చెప్తూ ఉన్నా నేను నర్మద మాట పట్టించుకోలేదన్నయ్యా. నిజంగానే వీళ్ళ మాట తీరు ప్రవర్తన చూస్తూ ఉంటే ఇప్పుడు నాకు అనుమానం వస్తుందన్నయ్య అని సాగర్ అనగానే ఇక ఆ మాటలు విన్న చందు, ఛీ, ఇంత మోసం చేస్తారా, నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది. చూడు, నీలాంటి దానికి, నీలాంటి మోసం చేసేదానికి నా ఇంట్లో స్థానం లేదు అని చెప్పి ఇక చందు శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే రామరాజు, వేదవతి అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక చందు శ్రీవల్లిని అలా గెంటేస్తూ ఉండగా అప్పుడే రామరాజు, ఒరే చందు, ఏం చేస్తున్నావురా, శ్రీవల్లిని బయటికి గెంటేయడమేంట్రా అని రామరాజు అనగానే అప్పుడు చందు, నానా, ఈ శ్రీవల్లి భాగ్యం ఎంతో మంచిదని మనం నమ్మాము. తన మెడలో నేను తాళి కట్టాను. కానీ ఆ భాగ్యం మాత్రం తను మనల్ని మోసం చేసి తన కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేసింది. నానా, వీళ్లకు ఎటువంటి ఆస్తులు అంతస్తులు లేవు. అంతేకాదు వీళ్ళ నాన్న ఇడ్లీ దోశ అమ్ముతూ ఉంటాడంట. ఆ విషయం మన దగ్గర దాచి మనల్ని మోసం చేశారు నానా అని చందు చెప్పగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు, వేదవతి ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఏంట్రా పెద్దోడా నువ్వు చెప్పేది అనగానే అప్పుడు చందు, అవును నానా, ఈ శ్రీవల్లి వాళ్ళని నమ్మి నేను కూడా ఆ వడ్డీ వ్యాపారి దగ్గర 10 లక్షల రూపాయలు తెచ్చి వీళ్ళకిచ్చాను. కానీ వీళ్ళ ప్లాన్ మాత్రం మన ఇంట్లో డబ్బునే దొంగతనం చేసి ఆ డబ్బే మళ్ళీ నాకు తిరిగి ఇయ్యాలని ఈ శ్రీవల్లి ప్రయత్నించింది. నేను వచ్చేసరికి మీ గదిలో ఉన్న బీరువాలో డబ్బు దొంగతనం చేసి వాళ్ళ అమ్మకివ్వడానికి వెళ్తుంటూ నేను కల్లారా చూశాను అని చెప్పి ఇక చందు అంటాడు. ఆ మాటలు విన్న రామరాజు, వేదవతి చాలా కోపంగా రగిలిపోతూ ఉంటారు. ఇక వెంటనే వేదవతి, చూడు శ్రీవల్లి, చందు చెప్పేది నిజమేనా అనగానే అప్పుడు శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అది చూసిన వేదవతి, ఛీ, అసలు మీరు ఆడవాళ్ళేనా, ఇంత మోసం చేస్తారా? చూడు శ్రీవల్లి, నువ్వు చందు అంటే ఎంతో ఇష్టమని చెప్పావు, చందునే తప్ప వేరే వాళ్ళని పెళ్లి చేసుకోనని చెప్పావు. అలాంటి చందుని నువ్వు ఎలా మోసం చేశావు? అసలు వాడితోనైనా ఒక్క మాట చెప్పుండొచ్చు కదా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, లేదత్తా, ఇదంతా మా అమ్మ వల్లే, నా జీవితాన్ని నాశనం చేసిందే మా అమ్మ అని చెప్పి ఇక శ్రీవల్లి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక చందు మాత్రం, చూడు శ్రీవల్లి, నువ్వు ఎంత ఏడ్చినా ఈ ఇంట్లో నీకు స్థానం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి ఇక చందు శ్రీవల్లిని బయటికి గెంటేశాడు. ఈ విధంగా బీరువాలో డబ్బు దొంగతనం చేస్తూ చందుకి దొరికిపోయిన శ్రీవల్లి, శ్రీవల్లి చెంప పగలగొట్టిన చందు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.